హాయ్ అండి, నేను మీ రమేష్. మేము ఇప్పుడు మన పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఉన్నాము. ఆయనే నిన్ననే జైలు నుంచి రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చింది కదా. ఇది రోడ్డు ఇంటికి వెళ్ళే వాళ్ళ విలేజ్ వచ్చేసి మన కొత్తూరు విలేజ్. ఒకసారి మమ్మల్ని కూడా చూడండి, కనపడటం లేదు. Okay right. వాళ్ళ విలేజ్ వచ్చేసి కొల్గూరు, కొల్గూరు గ్రామం, మా సిద్దిపేట డిస్టిక్, గజ్వెల్ మండల్. సో మేమైతే ఇది ఈ రోడ్లో వెళ్తున్నాము. నిన్ననే జైలు నుంచి రిలీజ్ అయ్యింది కదా, ఒకసారి ఆయన చూసి మాట్లాడి ఉన్నారా లేరా, ఊర్లో ఉన్నారా లేరా మాకైతే తెలియదు. ఇంటికైతే వెళ్తా ఉన్నాం, ఒకసారి కలుస్తాము. కలిసి అక్కడ ఏంది పరిస్థితి, ఇంటి దగ్గర ఎలా ఉంది, వాళ్ళ అమ్మ నాన్న అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ సిచ్యువేషన్ మొత్తం ఒకసారి వీడియో చేస్తాం. వీడియో చేసి కూడా ఒకసారి మీకు మళ్ళీ మీ మా వీడియో అంతా మీకు అప్లోడ్ చేస్తాం. ఓకేనండి, thank you. ఇది ప్రశాంత్ వాళ్ళ ఊరికి వెళ్ళే రోడ్డు. ఓకే అండి, ఇప్పుడు మనము ఈ పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, గేట్లో నుంచి అయితే బయటకు వచ్చాం. ఇక్కడైతే ఎవరు లేరు, ప్రశాంత్ కూడా లేడు. ప్రశాంత్ కా ప్రశాంత్ ఒకటే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరు లేరు. వాళ్ళ తమ్ముళ్ళు కావచ్చు, వాళ్ళ మదర్, వాళ్ళ అమ్మ కావచ్చు, ఎవరు లేరు. చూస్తే ఎవరు లేరని చెప్పారు. నాకు తెలిసి ఇందాక వాళ్ళ ఇంట్లో వేరే పర్సన్ ఉండే, ఎవరు లేరా అంటే వాళ్ళ డాడీ ఒక్కడే ఉన్నాడని చెప్పారు. మరి ఆయన ప్రజెంట్ అయితే లేడు. ఒకసారి ఆయన వచ్చిన తర్వాత ఆయన కూడా కలిసే ప్రయత్నం చేద్దాం. ఆయన ఒకసారి కలుద్దాం. కలిసి కలిసి మంచి అసలు ఏంటి, ఏమైంది, బాగున్నారా, వీళ్ళు ఇక్కడ ప్రశాంత్ ఎక్కడ పోయిండు ఒకసారి అడిగి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రస్తుతానికైతే ఇంటి దగ్గర అయితే వాళ్ళు లేరు. నాకు తెలిసి ఇక వాళ్ళ అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆరోగ్యపరంగా కావచ్చు, ఇంకా రకరకాలుగా మేము అనుకుంటున్నాం అట్లా. ఇంటి దగ్గర అయితే వాళ్ళు లేరు. చాలా మంది జనాలు అయితే వస్తున్నారు, పోతున్నారు. జనాలు రావడం అంటే మామూలు జనాలు కాదండి, అది కర్ణాటక నుంచి పాపం వాళ్ళు కర్ణాటక నుంచి ఇంటి దగ్గరకు వచ్చి వెళ్ళిపోతారు. కర్ణాటక కావచ్చు, హైదరాబాదు, ఆంధ్ర కావచ్చు, చాలా దూరం నుంచి జనాలు అయితే అభిమా అభిమానులు, ఫ్యాన్స్ చాలా మంది వస్తున్నారు. కానీ ప్రశాంత్ ప్రశాంత్ కావచ్చు, ప్రశాంత్ prashanth fans ఎవ్వరు లేరు. వాళ్ళ డాడీ కూడా ఉన్నారని చెప్పారు, లేడు, ఆయన బయటికి వెళ్ళి చూద్దాం ఒకసారి, కొంచెం వెయిట్ చేస్తాము. వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఏంటి ఏం జరిగింది, వాళ్ళు ఎటు పోయారు, ఉన్నారా లేరా, అసలు ఏంటి ఇంటి దగ్గర పరిస్థితి ఏంది, ఏంటి వాళ్ళ పరిస్థితులు ఏంది, ఒకసారి అన్నీ అడిగి తెలుసుకుందాం. సో ఇది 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 పల్లవి ప్రశాంత్ ఇల్లు అయితే ఇల్లు అయితే ఇది. బాబు నమస్తే. అయితే మేము ఫ్రెండ్స్, నా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు, నా ఛానల్, నా సబ్స్క్రైబర్స్ అందరు కావచ్చు, నేను మీకు మాట ఇచ్చిన లక్షల మందికి పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత కంపల్సరీ నేను మీతో మాట్లాడిస్తా, కల్పిస్తా అని చెప్పేసి. కానీ కొన్ని కారణాల వల్ల కొంతమంది ఇక ఏం చెప్పాలంటే, నేను నా వీడియోలో చాలా చాలా మాటలు చూసిరు.
కొంత చెడు వ్యక్తుల వల్ల పల్లవి ప్రశాంత్ ఈరోజు అనవసరంగా జైలుకి వెళ్ళి కష్టపడి ఆయనకు ఆయనకు వచ్చిన ఫేమ్ను కూడా, అంటే ఫేమ్ ఏడు పోలే ఎవడైనా చేయలే, కానీ కొంచెం ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేసిర్రు. సో ఇంటికి వచ్చి కొంచెం ఏదో మాట్లాడి ఓదార్పు అనేది ఏదో మేము పలకరిద్దామని వచ్చినాం. ఎక్కడైతే లేరు వాళ్ళు, వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ వాళ్ళ ఆరోగ్య కారణంగా కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళు అయితే ఇంటి దగ్గర లేరు ప్రజెంట్ అయితే. సో డాడీ అవుతున్నాడు, మేము బాబు బాపా అని పిలుస్తాం. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయరు నేను ఆయన ఇంతకుముందు మీరు ఆ వ్యవసాయ భూమిలో కానీ ఎక్కడెక్కడ చూసినప్పుడు చాలా యాక్టివ్గా చాలా మంచిగా ఉండే పాపం పెద్ద మనిషి. ఆయన కరెక్ట్ చూడురి, చాలా బక్కగా అయిపోయి ఆ ముఖం మీద అసలు బోన్స్ బొక్కలు కనబడుతున్నాయి. ఇంత దరిద్రం చేసిన నిజంగా చెప్తున్నాము, ఒక రైతు కుటుంబానికి అన్యాయం చేసినోడు, రైతును ఇబ్బంది పెట్టినోడు, అనవసరంగా రైతు కంట్లో నుంచి కన్నీరు తెప్పించినోడు ఎప్పుడు బాగుపడడు. ఒకవేళ అలాంటిది ఏమైనా చేస్తే కరెక్ట్ మొన్న కూడా మాడే చెప్పిన, రైతు ఉసురు పడితే మంచిది కదా అని చెప్పేసి చాలా బాధపెట్టరు. చాలా అసలు తెలంగాణ రాష్ట్ర తెలంగాణ ఆంధ్ర ఒకటి రెండే కాదు, దేశంలో చూసిన ప్రతి రైతు ప్రతి రైతు కుటుంబం పల్లవి ప్రశాంత్ ప్రతి అభిమాని కూడా బాధపడ్డ క్షణాలు అవి, పల్లవి ప్రశాంత్ అరెస్ట్ చేసి జైలు జైలు. సో మాకు కూడా చాలా బాగా అనిపించింది. మొత్తానికైతే పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చిండు, చాలా ఆనందం అది. ఏదేమైనా ఆయన ఏం చేయరు, ఆయన ఇప్పుడు మనం మన అదృష్టాన్ని ఎవడు గుంజుకోరు కాబట్టి పల్లవి ప్రశాంత్ అదృష్టాన్ని మాత్రం ఎవడు గుంజుకోడు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంటికి వచ్చాం, మాట్లాడదామని చెప్పి బాపునాడు, బాపుతో మాట్లాడదామని చెప్పేసి ఆయనకు మాట్లాడడానికి కూడా ఆరోగ్యం సహకరిస్తలేదు. నిన్న మన పరిస్థితి, టైంకు తినక, ఎండ అక్కడ ఉన్న పడుకోవడానికి కూడా చక్కగా లేకుండా మన వీడియోలు చూసినాము. ఒక వీడియోలో రోడ్డు మీద పడుకున్నాడు. ఒక సెలబ్రిటీ, ఒక దేశానికి అన్నం పెట్టే ఒక రైతును ఇంత ఎంత పని చేసిరు, రోడ్డు పక్కన మడబెట్టడము, ఏడిపియడము, రోడ్ల మీద తిప్పియడము. ఇంకా వీళ్ళు మళ్ళీ పెద్ద పెద్ద మాటలు చెప్తుంటారు, మనం రైతు, మాది రైతు దేశం, రైతులు ఉంటేనే రాజ్యం ఉంటుందని చెప్పేసి. నేను పెద్దగా మాట్లాడదలుచుకోలేదు కాబట్టి అన్యాయం అయితే చేసిరబ్బా. సో ఈ వీడియో వచ్చిన ప్రతి ఒక్కరు మేమైతే బాబుని కలిసాం, ఆయన మంచిగా ఉండాలి, ఆయన ఆరోగ్యం బాగుండాలి, ప్లస్ కుటుంబం కూడా అంత బాగుండాలి. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ వాళ్ళు చాలా మంది ఉంటే ఆయన చూసి ఇన్స్పైర్గా చాలా మంది ఇన్స్పైర్ అవుతారు, చాలా మంది యువత కూడా ముందుకు వస్తారు. ఎందుకంటే చాలా మంది చాలా ఆశలు ఉంటాయి సాధించాలని చెప్పేసి. ఆ సాధించడం చాలా అంత ఈజీ కాదు, అంత ఆషామాషి కాదు. అట్లా సంకల్పం పెట్టుకొని ఒక పట్టుదలతో ప్రశాంత్ ఈరోజు బిగ్ బాస్కి వెళ్ళి అంత పెద్ద విజయం సాధించడం నార్మల్ విషయం కాదు. సో అలాంటి వాళ్ళు ఉంటే ఏమైతే అంటే ఇంకా అలాంటి వాళ్ళు చాలా ముందుకు వస్తారు. వాళ్ళు అలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, అలాంటి వాళ్ళని గౌరవించాలి, అలాంటి వాళ్ళని ముందుకు తీసుకురావాలి. కాబట్టి నేను ఇంటికి వచ్చినా కలుద్దామని. ప్రశాంత్ అయితే లేడు, సారీ. ఇప్పుడు ఇప్పుడు కాకపోయినా ప్రశాంత్ మళ్ళీ పది రోజులకి ఇరవై రోజులకి ఎప్పుడైనా కలిస్తే కంపల్సరీ నేను ప్రశాంత్తో మాట్లాడి మీ అందరితో కూడా మాట్లాడిపిస్తా, అది నా బాధ్యత. సో బాబాయ్కి అయితే చెప్తా ఉన్నాం, బాబా ఏం కాదు, మీ ఆరోగ్యం మీ ఆరోగ్యం జాగ్రత్త, టైంకి తిను, మొత్తం ఎట్లయిపోయినా మొత్తం బొక్కలు తినాడు, ఇది పరిస్థితి. టైంకి తిను, నిమ్మలంగా ఉండు, ఫ్యామిలీ జాగ్రత్త, ఏం కాదు, ఎవరేం చేయరు, మన అదృష్టం మాత్రం ఎవరు లాక్కరు. ఇది ఫ్రెండ్స్ ఆయనకి మాట్లాడేకి కూడా అయితలేదు. సో ఎవరు ఏమనుకోవద్దు, ప్రశాంత్ వాళ్ళ డాడీనే. నా వీడియోలో చాలా నా నా వీడియోలు చూసినాం కదా, అలా చూసినాం మనం.
ఓకేనండి, ఇంటికి వచ్చినాము. చాలా దూరం నుంచి పల్లవి ప్రశాంత్ ఇంటికి వచ్చినాం. వీళ్ళ దగ్గరికి వస్తే ఇంట్లో మనిషితో మాట్లాడినట్టు, మా పక్కింటి వాళ్ళే లేకపోతే మా వాళ్ళు మా బాపేనేమో, నేను బాబు బాబా అని పిలుస్తా. పాప నాకు పెద్ద పరిచయం లేకున్నా కానీ నేను బాబాని పిలుస్తుంటా, ఆయన కూడా ఏంది బిడ్డ చెప్పి పలుకుతుంటాడు. సో అంత మంచి రిలేషన్ ఉన్న వ్యక్తులు, అంత విలువలు ఉన్న వ్యక్తులు, మంచి మంచి మన మనసున్న వ్యక్తులు ఇలాంటి వాళ్ళు అనవసరంగా బదనాం చేశారు తప్ప అసలు ఏం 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 కట్టుకుంటారో ఏమో మనకు తెలియదు. కానీ సరే, కాలం తిరుగుతూ ఉంటుంది, అది కూడా ఒక టైం వస్తుంది వాళ్ళకు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో నేను ముగిస్తా ఉన్నా. ఇంటికి వెళ్తాం, చీకటి అవుతుంది. మా బాబుని అయితే కలుద్దాం అనేసి ఇవ్వలేరు. బాబు బాగుండాలని నేను కోరుకుంటున్నా, మీరు అందరూ కూడా కోరుకోండి. Thank you.
ఎప్పుడు వచ్చేది తెలియదు.
ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు పడుతుంది అన్న.
ఎన్ని రోజులు అని తెలియదు, అక్కడనే ఉంటున్నాను. అది ఉన్నది తావు కూడా మాకు తెలియకుండా ఉన్నారు ఆయన.
కలిస్తే కలవండి ఒకసారి, కలిసి ఫోటో చూసుకో. ఇక్కడ దాకా వచ్చి మీరు అంత లాంగ్ నుంచి
మార్కెట్ గీర్కెట్ అన్ని బంద్ పండించుడే బంద్ చేసింది. అదేంది
బాబు ఫోటో తీయండి.
మళ్ళీ ప్రశాంత్ వచ్చినాక ఇచ్చి తీయాలి.
లేడు లేడు లేడు.
తీయనా?
ఏం చెప్పుకోవాలన్నా అర్థమవుతుంది. అదే వచ్చింది కదా, వాళ్ళు బాధపడిపోతారు, ఇళ్ళకి వచ్చిపోతారు, బాధపడతారు.
ఇట్లా సిద్దిపేటకు పోయేటోళ్ళు అందరూ
సిద్దిపేట కదా మా డైరెక్ట్ వచ్చారు మన తిరుపతికి వెళ్ళి వచ్చి తిరుపతికి వెళ్ళి వచ్చిన వాళ్ళని అడిగినా వస్తున్నారు హైదరాబాద్ అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా, దేవుణ్ణి మేము ఇరవై రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి దర్శనం చేసుకుంటాం కానీ ఈయన దర్శనం చేసుకోం కదా అని.
ఆ డైరెక్ట్ కూడా వస్తారు. ఇంక ఇట్లా పోయేటోళ్ళు కూడా. అవును. ఇట్లా బాగుందా అమ్మ, బాగుందా?
ఆమె బాగాలేదమ్మా, ఆమెకే ఉంది ప్రాబ్లం.
మంచిగా ఉందా? అవును.
నమస్తే బాబు, రాలేదు అన్నకి వెళ్ళిండు, కాకపోతే షూటింగ్ ఉంది మధ్య.
బీపీ.
మళ్ళీ పొద్దున
మస్తు మంది ఇంకా ఇంకొస్తూనే ఇంకా జనం అంతా ఇంట్లో జనం.